Rambabu arrest మీద మీ అభిప్రాయం ఏంటి?
నోరు దూల ఎక్కువ
రాంబాబు గారికి
బాగా, మామూలుగా కాదు.
ఓకే, అంటే ఆయన ముఖ్యమంత్రి గారిని ఏం తిట్టారో నేను అది రిపీట్ చేయను, ఏం మాట.
వద్దండి, తప్పు.
ఓకే
మా నేను జనసేన, జనసేన అంటే మా పవన్ కళ్యాణ్ ఒక పద్ధతి నేర్పాడు మాకు.
ఓకే ఓకే. కానీ అది అక్రమంగా కేసులు పెడుతున్నారు అంటున్నారు YCP వాళ్ళు.
ఎవరు
అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేశారు కదా.
మరి జగను అందరినీ తిడుతుంటే పప్పుగాడు అంటే ఆ రోజా సినిమా యాక్టర్, ఆమె ఎక్కడి నుంచి వచ్చిందండి?
మాట్లాడండి.
ఫస్ట్
సినిమాల్లోంచే వచ్చిందిలే, టీడీపీలోంచి వచ్చారు.
సినిమాలోంచి కాదు, టీడీపీలోంచి వచ్చింది.
అవును.
టీడీపీలోంచి వచ్చి మళ్ళీ చంద్రబాబుని తిట్టడం పప్పుగాడా, అది ఎంత తప్పండి? మాట్లాడు. ఇప్పుడు మీకు నాకు గొడవ ఉంది, మీరు మనం చూసుకోవాలి.
అవునులే.
నిన్ను ఎక్కడో తీసుకొస్తే మరి నువ్వెందుకు పారిపోయావు
కానీ అంబటి రాంబాబు విషయంలో చూసుకుంటే ఇది అక్రమ కేసు అని చెప్తున్నారు కదా YCP వాళ్ళు, టార్గెట్ చేసి కేసులు పెడుతున్నారు అంటున్నారు కదా.
అంబటి రాంబాబునా? మరి అలాగైతే బియ్యం తీసుకెళ్ళిపోతుంటే సీల్ చేయి అని చెప్పి అన్నాడు పవన్ కళ్యాణ్ వెళ్ళి.
కాకినాడలో.
ఆగిపోలా ఆగిపోలా కొన్ని కోట్ల రూపాయలు కట్టారు, అవునా కాదా?
రేపు వీటన్నిటికీ సమాధానం చెప్తారంట ఇరవై తొమ్మిదిలో వడ్డీ వడ్డీతో సహా చెల్లిస్తామన్నారు జగన్ గారు.
అవును,
వస్తారంట, గెలుస్తా అని చెప్తున్నారు ఆయన ముఖ్యమంత్రిగా.
బొంగు వస్తారు.
ఎందుకు గెలవరు అనుకుంటున్నా బాబాయ్ Jagan Mohan Reddy?
ఎవరు
Jagan Mohan Reddy గారు
ఏం చేశారు?
వాళ్ళు చెప్తున్నారు కానీ మేమే చేసామని చెప్పి, ప్రజలకు మొత్తం మేమే చేసామని చెప్తున్నారు.
ఏం చేశారండి?
ఈసారి గెలు ఓకే.
అన్న క్యాంటీన్ మూసేయడమా? అన్న క్యాంటీన్ మూసేయడమా? మూడు వేలు ఇస్తానన్నారు, మూడు వేలు ఎక్కడ ఇచ్చారు? రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు. జగన్ పరిపాలనలో ఆగిపోయింది కూడా చంద్రబాబు వచ్చాక మూడు నెలలు కూడా ఇచ్చాడు.
మరి ఎందుకు పదే పదే Jagan Mohan Reddy గారు వచ్చేది మేమే, ఎవరిని వదిలిపెట్టం, Jagan two point ఓ చాలా భయంకరంగా ఉంటుందని చెప్తున్నారు.
ఓకే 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 అండి, ఓకే అండి, మీ మాటకే నేను చెప్తున్నాను.
నా మాట కాదు, జగన్ గారి మాట అది.
కాదండి, ఒక్క మాట అంటే మీ మాటకే మీరు ఇచ్చిన ఆన్సర్కి నేను జవాబు చెప్తున్నా, ఎందుకంటే నాకు బీపీ డౌన్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే, నిదానం నిదానం.
కాదు, ఇప్పుడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పదకొండు స్థానాలు.
ఈసారి ఇరవై తొమ్మిదిలో
ఆగండి, నేను చెప్పేది ఇది ఇది ప్రిపేర్డ్ అవనియండి.
చెప్పు చెప్పు చెప్పు.
పదకొండు స్థానాలు. నువ్వు చిరంజీవిని, పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ కాదు మహేష్ బాబుని, మొత్తం అందరినీ కూడా నువ్వు ఆఫీసులోకి రానివ్వలా. కానీ నువ్వు పదకొండు సీట్లు తీసుకున్నా సరే నేను ఆఫీసులోకి లోపల నుంచి ఇలాగా కారులోకి బయట తీసుకొచ్చారు.
ఏంటి వాళ్ళు ఎవరి పార్టీ అయినా నాకు అనవసరం.
అదేలే,
వాళ్ళు సిపిఐ ఇప్పుడు వాళ్ళు పార్టీ అయితే ఇప్పుడు నేను బయటకు వెళ్ళి కోటేస్తా కోటేయండి.
అలా అలా ఏం ఉండదులే కానీ
నేను అంటున్నది ఉన్నా చెప్పుకోవాలి పబ్లిక్.
అవునులే, అవును. సో మొత్తంగా ఒక్క మాటలో ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తారు, చంద్రబాబు నాయుడు గారి గురించి?
చంద్రబాబు గారు టాప్ అండి, నెంబర్ వన్.
ఓకే.